భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Gajwel market committee vice chairman Sardar Khan మాట్లాడుతూ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ సేవలు మరవలేనివి అని, యువతకు స్ఫూర్తి రాజీవ్ గాంధీ అని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, నాయకులు గాడిపల్లి శ్రీనివాస్, ఉడెం శ్రీనివాస్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు గజ్వేల్ పట్టణంలో మన ప్రియతమ నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు అనుభవిస్తున్నటువంటి శాస్త్ర సాంకేతిక IT development చేసింది సగర్వంగా చెప్పుకునే విధంగా రాజీవ్ గాంధీ హయాంలో అభివృద్ధి జరిగింది. కంప్యూటర్ యుగం రాజీవ్ గాంధీ యుగంలో ప్రారంభమై ఈరోజు అత్యంత కీ- కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. అంతేకాకుండా యువత రాజకీయాల్లో కీలకంగా ఉండాలని పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీదే. రాజీవ్ గాంధీ గారి ఆశయ సాధనకై ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకు సాగాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.